అత్తమ్మ, అది మన సబ్స్క్రైబర్స్ తలకాయ కూర అడుగుతున్నారు అత్తమ్మ, ఎప్పుడు చేస్తావు?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఆదివారం చేసుకుందాం.
ఏ తలకాయ కూర వండుకున్నప్పుడు దోశలు పోసుకున్నావా?
వడ కూడా బాగుంటుంది.
వడ కూడా బాగుంటుంది.
వడ మినపడు.
అన్నం సంగతి మర్చిపోయి అన్నం ఉడికిందావా చూడు పడితే.
మాటల్లో పడి
పొయ్యి నా సైజు వస్తున్నారా, పొయ్యి సైజు చూడకుండా. కొంచెం పసుపు వేయమ్మా సుజనమ్మ.
ఎందుకు అత్తమ్మ పసుపు కూడా దీంట్లో ఉప్పేసిలే ఇందాక?
పసుపు వేస్తే వంకాయ నల్లగా రాదు. నల్లగా రాకుండా అంటే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే నీళ్ళల్లో వేసుకొని అప్పుడు వంకాయలు కోసి నీళ్ళల్లో వేసుకుంటే ఈ కలర్ మారదు, ఫ్రెష్గా ఉంటది.
ఆహా. ఆ. ఆ. ఏ. ఉమ్.
కరుణ ఉంటే కొన్ని వంకాయలు కరుణ చేదు వస్తాయి.
ఆ.
ఆ చేదు వచ్చినప్పుడు ఉప్పు అవి కానీ పడితే ఏదన్నా కరుణ అది ఉంటే కరుణ పోతుంది.
పోతుందా? ఆ.
అందుకని ఎప్పుడైనా వంకాయలు కోసినప్పుడు అంత ఉప్పు అంత పసుపు వేసుకొని కోసేసుకోవాలి వంకాయలు.
ఉమ్. ఆ, సరే అత్తమ్మ.
కడిగిన ఇవి కడిగేసిన మళ్ళీ ఏమదన్నా ఉండదేమో, బొచ్చు గిచ్చు పులుసు గిచ్చు ఉంటే చూసుకొని అప్పుడు కడుక్కోవాలి శుద్ధంగా.
కలిపేస్తున్నా కూర.
ఇంకా కలిపేస్తాం,
ఆ.
కూర కలిపేస్తాం.
మళ్ళీ ఈజీ అత్తమ్మ, అన్ని కట్ చేసుకుని ఒకటేసారి కలిపేసేదా?
అన్నీ కట్ చేసుకొని అన్నీ ఒక దాంట్లో వేసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని కలిపేది, తాలింపు చేసి ఉడకబెట్టేసుకునేది.
ఆ. ఆ. ఉమ్.
ఈ టమాటాలు ఇంతకుముందు అయితే రసం టంటానే వచ్చేసేది, ఇప్పుడు గట్టిగా ఎట్ట ఉడికిన కాయ అట్టే ఉంటుంది.
అయిపోయిందా?
అన్నీ వేసేసుకోవాలన్నమాట.
మేము అట్టే వేసేస్తాం.
మామిడికాయ కూడా వేసేసుకోవాలి ఇప్పుడు, అట్టే కాదు.
పసుపు ఎంత అత్తమ్మ? 2 స్పూన్లు వేసేదా?
4 స్పూన్లు వేయి, 2 స్పూన్లు వేద్దాం.
చాలా అత్తమ్మ.
వేసా ఒక స్పూన్ వేయి. చాలు చాలు. కారం
ఎన్ని స్పూన్లు వేసేది అత్తమ్మ?
వేయి, 4 స్పూన్లు వేయి, చూసుకొని వేసుకుంటాం.
4 స్పూన్లా? 1, 2, 3,
ఇంకోటి కూడా
4,
అంటే ఎక్కువ 5 స్పూన్లు, కూర ఎక్కువ కదా, చూసుకొని సరిపోతే సరిపోయినట్టు, తక్కువైతే మళ్ళీ ఇంకో స్పూన్ వేసుకొని కలుపుకునేది.
5 స్పూన్లు అత్తమ్మ మొత్తం.
చింతపండు పులుసు పోస్తాం.
చింతపండు పులుసు పోసుకున్న తర్వాత చేపలు వేసుకోవాలి అత్తమ్మ.
చింతపండు పులుసు పోసేసి చేపలు వేసేసి ఉప్పు కారం పులుసు అంతా సరిపోయిందో లేదో చూసుకొని లాస్ట్లో చేపలు వేసేసి తాలింపు పెట్టేస్తాం.
సరే.
ఉప్పు వేసేస్తామా దాంట్లో?
ఉప్పు చింతపండులో వేసేసా నేను. మామూలుగా చింతపండులో ఉప్పు వేస్తే తొందరగా నానుతుంది.
ఓహో, ముందుగా వేసి పెట్టింది అనమాట.
అందుకని చింతపండులో వేసి పెట్టేస్తాను. మీకు చెప్పలేదు కదా అదే, నా క్షమించండి. అయిపోయింది. లాస్ట్లో ఉప్పు చూసేసుకొని అన్నీ సరిపోయినాయా లేదా.
అన్నీ సరిపోయాయి అత్తమ్మ.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా తాలింపు పెట్టేసి ఇప్పుడు ఎండు చేపలు వేసేసి ఇప్పుడు కలిపి ఇప్పుడు వేసేసి తాలింపు చేసేస్తే ఉడికేస్తా.
ఇప్పుడు ఎండు చేపలు వేసుకుందామా లేకపోతే ఉడికేటప్పుడు వేయాలా? సరే,
తాలింపు పెట్టేసి తాలింపు చేసేసి ఆవాలు వేసేయమ్మా, జీలకర్ర, మెంతులు, ఎర్రగడ్డలు వేసి తాలింపు అయిపోయింది.
ఇంకా తాలింపు చేసేసుకోవాలా?
తాలింపు ఎత్తి కూరలో పోసేసి పులుసులో పులుసు పెట్టి ఉడకబెట్టారు. చిన్నది కదా అది, పోసి మూత పెట్టు.
ఏం టార్చర్.
తీసి పెట్టిన
గుడ్డు ముఖం చేపలు కూడా వంకాయలు అనుకుంటుంది.
అవి కరిగిపోయి ఉంటాయి.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఎవరో ముందు ఎండు చేపలు లాక్కుంటున్నారు.
కారం కారంగా పుల్ల పుల్లంగా భలే ఉంది.
ఈ వంకాయకి చేపకి భలే అదిరిపోయింది అత్తమ్మ.
సరే. మా అత్తమ్మ వంకాయ, ఎండి చేప, మామిడికాయ వేసి గుత్తగా చేసింది. భలే చేసింది అసలు. కడుపు నిండా తినేసాము. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగుంది.
భలే ఉంది. మామిడికాయ వల్ల టేస్ట్ సూపర్ గా వచ్చింది.
ఆ, మామిడికాయ కరిగిపోయింది. భలే ఉంది అసలు.
భలే ఉంది. అదేం మామిడికాయ సీనా? భలే ఉంది వాసన.
అది చిలక ముక్కు మామిడికాయ అంట.
మామిడికాయ కొత్తగా వచ్చింది అది. కొత్తగా ఏం కాదు, మామిడికాయ భలే ఉంది. మీకు తెలియదు పేరు. దాని పేరు చిలక ముక్కు అంటారు.
సరే, మీరు కూడా చేసుకొని తిని ఎట్టొచ్చిందో కామెంట్ చేయండి మాకు. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ ముట్టాడు పెట్టి చేయట్లేదు.